డీజీపీకి ఏమి తెలియకుండా జరిగిందా? అసలు డీజీపీని ఈ సందర్భం ఈ విషయంలో ఇప్పుడు విచారించడానికి ఎందుకు నోటీస్ ఇవ్వటం లేదని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. హోంశాఖ మంత్రికి సంబంధించిన వ్యవహారం కూడా శాఖాపరమైనటువంటి సమీక్షలు ప్రతి మంత్రి కూడా జరుపుతూ ఉంటాడు. ఆ పరంగా అప్పటి హోంమంత్రిని కూడా విచారించవలసినటువంటి బాధ్యత ఈ యొక్క విచారణ అధికారుల పైన ఉంది అని చెప్పని అభిప్రాయపడతా ఉన్నాం. ఇది ముమ్మాటికి రాజకీయ ఫోన్ ట్యాపింగ్ అయినట్టయితే, ఇది ముమ్మాటికి రాజకీయ కార్యకలాపాలని తెలుసుకోవటం కొరకు ఇంకో రకమైనటువంటి ఒక ఎత్తుల్ని తెలుసుకోవటం కొరకే అయినట్టయితే, అప్పటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కూడా అయినటువంటి కేసీఆర్ యొక్క కనుసన్నల్లోనే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా భావించాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటూ, ఖచ్చితంగా ఈ నలుగురు విచారణ జరిపి తీరితేనే ఈ యొక్క మొత్తం ఫోన్ ట్యాపింగ్ కి విచారణ సమగ్రంగా జరుగుతున్నట్టుగా భావించాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. కానీ ఒక్కొక్క అంశాన్ని కనుక పరిశీలిస్తే కాళేశ్వరం సంబంధించినటువంటి విషయం కూడా, కాళేశ్వరం కుంగింది, ఖాళీ చేసే పరిస్థితి ఏర్పడ్డది, పొంచి ఉన్న ప్రమాదాన్ని కూడా ఇంకొక వైపున అధికారులు నిపుణులు చెప్తా ఉన్నారు. మరి అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి, మరి అప్పటి ముఖ్యమంత్రి ఈ మొత్తం వ్యవహారాల్లో బాధ్యత కేవలం అధికారుల మీద తోసేస్తామంటే ఎంత మాత్రం కూడా కాదని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఆ విచారణ కూడా అక్కడికే ఆగినట్టుగా కనబడతా ఉంది. ఇంకోవైపున కేంద్ర బృందం రావటం, మరి డ్యామ్ సేఫ్టీని అంచనా వేసే కార్యక్రమం కొనసాగుతా ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం జరుగుతున్నటువంటి ఒక విచారణలో మరి ఇరిగేషన్ శాఖ మంత్రిని, మరి ఎందుకు ముఖ్యమంత్రిని, ఎందుకు హరీష్ రావుని ఈ సందర్భంగా ప్రచారించడం లేదు, నోటీసులు ఇవ్వలేదు ఇవ్వటం లేదు అన్నటువంటి విషయం పైన కూడా సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. మరి అదే రకంగా ఉచిత బర్రెలు గొర్రెలు పంపిణీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా అక్రమం జరిగింది అని చెప్పని కథనాలు వచ్చినాయి. అధికారులకి దాంట్లో కూడా నోటీసులు ఇచ్చారు, దాంట్లో కూడా విచారణ జరుగుతూ ఉన్నది. కానీ దానికి సంబంధించినటువంటి ఒక మంత్రి విషయంలో కూడా నోటీస్ ఇవ్వకుండా, విచారించకుండా ఈ ప్రభుత్వం మరి దాటివేసేటువంటి చర్యకు పాల్పడుతుందా, లేకుంటే రాజకీయంగా మరి ఇంకో కోణంలో ఆలోచించి నడుస్తుందా అన్నటువంటి విషయంలో అనేక అనుమానాలు ఉన్నటువంటి ఒక సందర్భం నేపథ్యంలో ఈ విచారణ జరుగుతున్నటువంటి అన్ని విషయాలలో సంబంధిత మంత్రులని, అప్పటి సంబంధిత మంత్రులని విచారించి తీరాల్సిందే అని చెప్పని భారతీయ జనతా పార్టీ ఈ ప్రభుత్వాన్ని, ఆ విచారణ సంఘాన్ని డిమాండ్ చేస్తుందని చెప్పని నేను ఈ సందర్భంగా మరి పేర్కొంటా ఉన్నా. ఇకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెఫరెండం గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వంద రోజుల పాలనపై రెఫరెండం గురించి అసలు నువ్వు ఏ పథకం పూర్తిగా ఈ వంద రోజుల్లో అమలు చేశావు అన్నటువంటి ఒక అంశం పైన జనంలోకి ఎలా వెళ్తాం? అసలు ఏ పథకాన్ని అమలు చేశావు చెప్పు. నువ్వు ఉచిత ప్రయాణం మహిళల అన్నటువంటి విషయం పదే పదే మాట్లాడుతూ వస్తున్నావు. ఇంకా కళాశాల విద్యార్థులకు, పాఠశాల బాలికలకి, విశ్వవిద్యాలయాల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థినులకి ఇంకా వాళ్ళు ప్రైవేటు బస్సుల్లోనే తిరుగుతా ఉన్నారు కదా, ప్రైవేటు బస్సుల్లోనే వాళ్ళు ప్రయాణం చేస్తా ఉన్నారు కదా. అవి స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు, ఇంకో రకమైనటువంటి బస్సుల్లోనే ప్రయాణం చేస్తూ ఆ పథకాన్ని కూడా నువ్వు అమలు చేయకుండా పూర్తిగా రెఫరెండం గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నది, ఈ ఫిరాయింపులకు సంబంధించినటువంటి అంశాల యొక్క అంశం పైన నువ్వు రెఫరెండంకి సిద్ధంగా ఉన్నావా? ఈ విచారణ పర్వాలు సంబంధించినటువంటి అసంతృప్తిగా, అసంపూర్ణంగా బ్లాక్ మెయిలింగ్ కొరకు చేస్తున్నటువంటి విషయాలపైన నువ్వు రెఫరెండంకి సిద్ధంగా ఉన్నావా? లేదా ఇంకో రకమైనటువంటి ఒక అంశాలపైన, అంటే ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత బయటపడుతుంది, జాతీయ అంశాలు తెర మీదకి వస్తే మీ కాంగ్రెస్ పని ఖాళీ అవుతుంది అన్నటువంటి విషయం పైన నువ్వు ఆ రకంగా మాట్లాడుతున్నావా? వంద రోజుల పాలనలో వంద మోసాలు చేసినటువంటి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పని భారతీయ జనతా పార్టీ పేర్కొంటా ఉన్నది. ఆ రకంగా అబద్ధాలు మాట్లాడినటువంటి యొక్క పాలన ఈ యొక్క రేవంత్ రెడ్డి పరిపాలనలో జరుగుతున్నటువంటి విషయం అని చెప్పని నేను ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ.